Welcome back. ప్రపంచంలో ఎక్కడ ఏం జరిగినా, ఏ యుద్ధం ఆగినా, చీమ చిటుకుమన్నా ప్రత్యక్షమయ్యే ట్రంప్ కొద్ది రోజులుగా కానరావటం లేదు. 5 రోజులుగా ఆయన దర్శన భాగ్యం కరువైంది. ట్రంప్ ఆరోగ్యం సరిగా లేదని ఓవైపు టాక్ నడుస్తోంది. ఈ సమయంలో ట్రంప్ బాహ్య ప్రపంచానికి దూరంగా ఉంటున్నారు. దీంతో ట్రంప్కి ఏదో అయ్యిందంటూ రచ్చ నడుస్తోంది. ఏకంగా ట్రంప్ is dead అనే హ్యాష్ ట్యాగ్ ట్రెండింగ్లోకి వచ్చింది.
అమెరికా అధ్యక్షుడు ట్రంప్కి ఏమైంది? ఎక్కడున్నారు? ఎందుకు కనిపించడం లేదు? ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఇదే చర్చ. ఆయన ఆరోగ్యం సరిగా లేదంటూ ప్రచారం జరుగుతున్న సమయంలో వైట్ హౌస్ బాస్ కనిపించకుండా పోయారు. కేవలం ట్రూత్ పోస్టులకే పరిమితమైన ట్రంప్ దర్శన భాగ్యం ఎవ్వరికీ దక్కట్లేదు. దీంతో ట్రంప్ మద్దతుదారులు టెన్షన్ పడుతుంటే ఆయనకు ఏం కాలేదని అధికారులు చెప్తున్నారు. ట్రంప్ చేతులపై కమిలిన గాయాలు కనిపించడమే ఈ డిస్కషన్కు అసలు కారణం. సోమవారం ఓవల్ ఆఫీసులో జరిగిన సమావేశంలో ట్రంప్ పాల్గొన్నారు. ఆయన కుడి చేతి వెనుక భాగంలో ఓ తెల్లటి మార్క్ కనిపించింది. అది కాస్త కెమెరాకు చిక్కింది. ఇంకేముంది, రచ్చ షురూ అయింది. ట్రంప్కి జబ్బు ముదురుతోందని ఓ వర్గం సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారు. అక్కడితో ఆగలేదండి, ఏకంగా ట్రంప్ is dead అనే హ్యాష్ ట్యాగ్ను ట్రెండింగ్లోకి తీసుకొచ్చారు. దీంతో ఆయన మద్దతుదారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అమెరికా అధ్యక్ష ఎన్నికల సమయంలో ట్రంప్ వింత వ్యాధితో బాధపడుతున్నారు అంటూ వార్తలు చక్కర్లు కొట్టాయి. ఇటీవలే ఫ్రెంచ్ అధ్యక్షుడు మాక్రాన్తో భేటీ సందర్భంగా ట్రంప్ చేతిపై కమిలిన గాయాలు కనిపించాయి. అనంతరం న్యూజెర్సీలో జరిగిన ఫిఫా క్లబ్ వరల్డ్ కప్ తిలకించేందుకు వచ్చిన సమయంలో ట్రంప్ కాళ్ల దగ్గర నరాలు ఉబ్బిపోయినట్లుగా, కుడి చేతిపై పలు చోట్ల వాపు ఉన్నట్లు కెమెరా కంటపడింది. ఇకిప్పుడు మరోసారి ట్రంప్ కుడి అరచేతి వెనుక భాగంలో ఇలాంటి గాయాలే కనిపించడం కలవరపెడుతోంది. ఆ గాయాన్ని దాచేందుకు మేకప్తో ట్రంప్ కవర్ చేసినట్లు తెలుస్తోంది. అసలే అధ్యక్షుడి ఆరోగ్యం సరిగా లేదని ప్రచారం జరుగుతూ ఉంటే అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ మరిన్ని డౌట్స్ తెరపైకి తెచ్చారు. ట్రంప్ ఆరోగ్యం బాగుందని చెప్తూనే ఏదైనా ఊహించని పరిస్థితి తలెత్తితే తాను అధ్యక్ష బాధ్యతలు స్వీకరించేందుకు రెడీగా ఉన్నాను అని సంచలన కామెంట్స్ చేశారు. ఇప్పుడు ఇలా ఎందుకు అన్నారు అని ట్రంప్ అభిమానులు తలలు పట్టుకుంటున్నారు.
ప్రస్తుతానికి ట్రంప్ ఎలాంటి మీడియా సమావేశాలు నిర్వహించట్లేదు. వారాంతంలో పబ్లిక్ ఈవెంట్లు వైట్ హౌస్ షెడ్యూల్లో లేవు. దీంతో అనుమానాలు మరింత పెరిగాయి. ఆయన బయటకు వస్తే కానీ ఈ డిస్కషన్కు ఎండ్ కార్డ్ పడదు.